ఇలా ఎంతసేపు అని కూర్చుంటావు? పొద్దున్నుంచి కోపంగా ఉన్నావు, అసలు ఏదో ఒకటి మాట్లాడచ్చు కదా.
చేయాల్సిందంతా చేసావు, ఇంకేం మాట్లాడాలి?
అదేదో పొరపాటున జరిగిందని చెప్పాను కదా, దాని గురించి ఇంత సీరియస్గా ఉంటే ఎలా?
నీకు తెలీదు అదంటే నాకెంత ప్రాణమో. నా ఫీలింగ్స్ నీకు చెప్పినా అర్థం కావు.
అది
ఏంటే అర్థమయ్యేది? ఇందులో అర్థం చేసుకోవడానికి ఏముంది? ఓ బతిమాలతుంటే తెగ రెచ్చిపోతున్నావు. ఏదో తెలియకుండా తప్పు జరిగిపోయింది, దానికి సారీ చెప్పడం ఎక్కువ. దానికి సాటిస్ఫై అవ్వకుండా ఓ బతిమాలే కొద్దీ తెగ రెచ్చిపోతున్నావే. అసలు మిమ్మల్ని కాదే, మీ అమ్మ బాబులు అనాలి ఇంత గారాబంగా పెంచినందుకు. చిన్నప్పటి నుంచి బాగా గారాబంగా పెరుగుతారు, దానికి అలవాటు పడిపోయి ఇలా పెద్ద అయ్యాక ప్రేమించడం ముందు మారం చేస్తూ నరకం చూపిస్తారు. మీరైనా చెప్పండి అక్క, మేము ప్రేమించుకోవడం మొదలుపెట్టాక తను ఫస్ట్ టైం ఒక రింగ్ గిఫ్ట్గా ఇచ్చింది. నిన్న ఫ్రెండ్స్తో పాటు పార్టీకి వెళ్ళాను, అక్కడ పర్సు పోగొట్టుకున్నాను. దానికి నేనేం చేయాలి? రింగు తాకట్టు పెట్టి పార్టీ ఎంజాయ్ చేశాను. దానికి సంతోషపడకుండా నేనేదో కావాలని తప్పు చేసినట్టు ఇలా ఉదయం నుంచి బొంగుమూతి పెట్టి కూర్చుంటే ఎలా? వస్తువుని వస్తువులాగా చూడాలి తప్ప ఇది నా ప్రాణం, ఇది నీకు ప్రేమతో ఇచ్చాను, దీని చుట్టూ నా ఫీలింగ్స్ ఉన్నాయి అని ఏఎన్ఆర్ సావిత్రి నా డైలాగ్ చెప్తే ఏమన్నా బాగుంటుందా చెప్పు? ఇప్పుడు తప్పెవరిదో నువ్వే చెప్పక్క.
అయ్యో
ఏంటి భయ్యా ఇలా కొట్టేసింది?
అన్నా అన్న అన్న సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న. ఇగో తన తరఫున నేను సారీ చెప్తాను అన్న, అన్న ఏమనుకోవద్దన్న, తను కొంచెం కోపం ఎక్కువ అన్న.
ఏంటి భయ్యా సారీ అంత గట్టి కొట్టేసింది? పిచ్చ తనకేమన్నా చెప్తే కూడా కొట్టేస్తారా?
బాగయింది, తిక్క కుదిరింది వెదవకి.
ఆడపిల్లని ఊరుకున్నాను.